Hi hello welcome to our channel. Today ఒక simple recipe అయిన పొటాటోపోహఫింగర్స్ ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. దీనికోసం ముందుగా రెండు మీడియం సైజ్ బంగాళదుంపలను అయితే తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకున్న బంగాళదుంపల్ని నీట్గా క్లీన్ చేసుకుని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బంగాళదుంపల్ని మీడియం సైజ్ ముక్కల్లాగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకొని ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. రెండు బంగాళదుంపలకి ఒక కప్పు నిండా అటుకులను అయితే తీసుకున్నానండి. నేను కొంచెం సన్నగా ఉండే అటుకుల్ని చూస్ చేసుకున్నాను. ఈ అటుకుల్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తని పౌడర్లాగా చేసుకోవాలి. మిక్సీ జార్లో ఎక్కడ చెమ్మ అనేది ఉండకూడదండి, ముందే నీట్గా తుడిచిపెట్టుకోవాలి. ఈ విధంగా అటుకుని ట్రాన్స్ఫర్ చేసుకొని దీనిని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు ఉడికిపోయిన బంగాళదుంపల్ని పొక్కంతా తీసేసుకొని ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసి ఒక బౌల్లో తీసుకోవాలి. ఇందులోనే పావు కప్పు మైదాని యాడ్ చేసుకోవాలి. మైదాని యాడ్ చేసిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ ప్లేస్లో మీరు రైస్ ఫ్లోర్నైనా యాడ్ చేసుకోవచ్చు, కార్న్ఫ్లోర్ స్కిప్ చేయాలనుకునే వాళ్ళు. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్, అలాగే రుచికి తగినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. కారం ప్లేస్లో పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. మా పిల్లలు తినరని నేనైతే కారాన్ని యాడ్ చేశాను. పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని దీనిని బాగా కలుపుకోవాలి. దీంట్లో వాటర్ అనేది ఏమీ యాడ్ చేయకూడదండి. ఈ విధంగా మెత్తగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ చూసారు కదండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలుపుకున్న తర్వాత తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అటుకుల పొడిని కూడా ఇందులో వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మధ్యలో వన్ టేబుల్ స్పూన్ వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా కొంచెం గట్టిగా చపాతీ పిండిలాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక పది నిమిషాల వరకు దీని అయితే పక్కన పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా చిన్న ఉండని తీసుకొని చేత్తో ఈ విధంగా ఫింగర్స్ లాగా ప్రెస్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మరీ సన్నగా కాకుండా కొంచెం మీడియం సైజులో ఉండే విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న వాటిని బాగా కాగుతున్న నూనెలో వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఈ ఫింగర్స్ని యాడ్ చేసిన వెంటనే వీటైతే కలపకూడదండి, విరిగిపోతాయి. ఒకవైపు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు అయితే టర్న్ చేయాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మనం ప్రిపేర్ చేసి పెట్టిన పొటాటో ఫింగర్స్ అన్నింటినీ డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అంతేనండి, సింపుల్గా ఇంట్లోనే ఈవినింగ్ స్నాక్ అయితే రెడీ అయిపోతుంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ విధంగా చేసి పెడితే వాళ్ళైతే ఇష్టంగా తింటారండి. బయట జంక్ ఫుడ్ని అవాయిడ్ చేసి మనం ఇంట్లోనే ఈజీగా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేయొచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఇంట్లో ఉన్న వాటితోనే ఒక టెన్ మినిట్స్లో అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చూసారు కదా, మా రెసిపీస్ మీకు నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye bye friends.